Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
దిల్ రాజును తీసుకువెళ్లారు IT అధికారులు. దిల్ రాజు ఇంట్లో నాలుగు రోజుల పాటు కొనసాగిన IT సోదాలు. దిల్ రాజు ఇంటి నుంచి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం దిల్ రాజును సాగర్ సొసైటీలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కార్యాలయానికి తీసుకువెళ్లారు అధికారులు. ఎస్వీసీ కార్యాలయంలో కొనసాగుతున్నాయి IT సోదాలు.
ఆ నగదు మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. నగదుతో పాటు కొన్ని బంగారు ఆభరణాలు, అలాగే కొన్ని ఆర్నమెంట్స్ కూడా సీజ్ చేసినట్లు తెలుస్తుంది. అంటే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయల ఇటు బడ్జెట్ కు సంబంధించిన ఇటు అధికారులు సీజ్ చేసినట్టు, IT అధికారులు సీజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మనం ఒకసారి విజువల్స్ లో చూస్తే ఒకరి తర్వాత ఒకరు ఇప్పటి వరకు జరిగినటువంటి
లోగో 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 లోగో.
మీరు కొంచెం పక్కకు
జరుగుతూ
కదా.
కానిస్టేబుల్స్, అలాగే మరొక ఇద్దరు కానిస్టేబుల్స్, మొత్తం నలుగురు సెక్యూరిటీ ఉన్నారు. వెనకాల సిఆర్పీఎఫ్ వాళ్ళు ఉన్నారు.